హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఇవాళ మన స్పెషల్ రెసిపీ వచ్చేసి మా గోదావరిలో స్పెషల్ రెసిపీ అయిన mixed biryani. రొయ్యలు అలాగే చికెన్ కాంబినేషన్లో mixed biryani ఎలా చేసుకున్నట్టయితే స్పైసీగా చాలా చాలా రుచిగా ఉంటుంది. ముందుగా mixed biryani తయారు చేసుకోవడానికి చిన్న సైజులో ఉండే రొయ్యలు తీసుకుని పైన పొట్టు తీసుకుని క్లీన్ చేసుకుని పెట్టుకోవాలి. అలాగే అర కేజీ దాకా బోన్స్తో ఉన్న చికెన్ను ఈ సైజులో ముక్కలు కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో అల్లం వెల్లుల్లి టమాటా ముక్కలను ఇక్కడ చూపిస్తున్న విధంగా పేస్ట్లో చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు గిన్నె తీసుకుని అందులో 2 గ్లాసుల దాకా బియ్యం పోసుకున్న తర్వాత నీళ్లు పోసి శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. 10 నిమిషాల పాటు ఈ బియ్యాన్ని నానబెట్టుకోవాలి. ఇప్పుడు mixed biryani కుక్కర్లో చేసుకోవడానికి స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని అందులో 3 లేదా 4 స్పూన్ల దాకా నూనె పోసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులో హోల్ గరం మసాలాలు వేసుకోవాలి. లవమొగ్గలు, దాల్చిన చెక్క, అనాస పువ్వు, యాలకులు, షాజీరా వేసుకుని వేగించుకోవాలి. ఇప్పుడు ఇందులో బిర్యానీ ఆకు, అలాగే చిన్న ఉల్లిపాయలు, స్పైసీకి సరిపడా పచ్చిమిర్చి చీలికలు, 2 రెమ్మలు కరివేపాకు వేసుకుని వేగించుకోవాలి. ఇవి ఇలా వేగుతూ ఉన్నప్పుడు ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి టమాటా పేస్ట్ వేసుకోవాలి. ఈ పేస్ట్ను పచ్చివాసన పోయే వరకు వేగించుకోవాలి. ఈ పేస్ట్ ఆయిల్లో బాగా వేగిన తర్వాత ఇందులో ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యలు వేసుకోవాలి. అలాగే క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ ముక్కలను కూడా వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత ఇందులో పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో స్పైసీకి సరిపడా కారం వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో హోమ్మేడ్ చికెన్ మసాలా పొడి వేసుకోవాలి. అలాగే ఎవరెస్ట్ బిర్యానీ మసాలా పొడి 1 స్పూన్ దాకా వేసుకోవాలి. ఇప్పుడు మనం వేసుకునే మసాలాల పొడులన్నీ కూడా చికెన్ రొయ్యలకు బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు 2-3 నిమిషాల పాటు వీటిని ఆయిల్లో వేగించుకోవాలి. ఇవి ఆయిల్లో బాగా వేగి ఇందులో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వచ్చే వరకు వేగించుకోవాలి. 2-3 నిమిషాల పాటు వేగించుకున్న తర్వాత ఇందులో చిన్న గ్లాస్ దాకా వాటర్ పోసుకుని ఒకసారి కలుపుకుని కుక్కర్ మూత పెట్టి ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి.
కుక్కర్ ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని కుక్కర్ ప్రెజర్ పోయిన తర్వాత మూత తీసి ఈ కుక్కర్ను స్టవ్ మీద పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. అలాగే కడిగి పెట్టుకున్న 2 గ్లాసులు బియ్యం కూడా వేసుకోవాలి. బియ్యం వేసుకున్న తర్వాత అంతా కూడా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ బియ్యాన్ని కూడా 2 నిమిషాలు వేగించుకున్న తర్వాత ఇందులో 2 గ్లాసుల బియ్యానికి 4 గ్లాసుల దాకా వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకుని ఒకసారి కలుపుకుని కుక్కర్ మూత పెట్టి 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. కుక్కర్ 2 విజిల్స్ వచ్చిన తర్వాత ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని మరో 5 నిమిషాల పాటు ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ ప్రెజర్ పోయిన తర్వాత మూత తీసి సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం. ఇలా చేసుకున్నట్టయితే మా గోదావరిలో స్పెషల్ రెసిపీ అయిన mixed biryani రెడీ అవుతుంది. రొయ్యలు అలాగే చికెన్ కాంబినేషన్లో mixed biryani ఇలా చేసుకున్నట్టయితే స్పైసీగా చాలా చాలా రుచిగా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సింపుల్గా చాలా టేస్టీగా రొయ్యలు చికెన్ కాంబినేషన్లో మిక్స్డ్ బిర్యానీని మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇంట్లో ట్రై చేసి రుచి చూడండి. చాలా చాలా బాగుంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.